వారాహీదేవి నమో నమః, శ్రీమాత్రే నమః. నమస్తే అండి, welcome back to our channel. అందరం కూడా వారాహీదేవి నవరాత్రుల్లో ఇక చివరి రోజుకు వచ్చేసాము. ఎంతో ఉత్సాహంగా 9 రోజులు కూడా పూజ చేసుకుంటూ అమ్మవారికి ఇక చివరి రోజు. ఈ నవరాత్రుల్లో చివరి రోజున నవమి రోజు పూజని ఏ విధంగా చేసుకోవాలి, ఈ రోజున వెలిగించే ప్రత్యేక దీపారాధన ఏంటి, అంతేకాకుండా అమ్మవారికి దిష్టిని ఏ విధంగా తీసేయాలి, ముఖ్యంగా వచ్చేసి మీరు అడిగిన కొన్ని డౌట్స్ని కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగే వీడియోస్ని వాచ్ చేస్తేనే మీరు ఎటువంటి సందేహం లేకుండా పూజ అనేది చేసుకోగలరు. నేను డౌట్ని ఎలాగో క్లారిఫై చేస్తాను, మీకు వీడియో కూడా చూడటం వల్ల పూజా విధానం అనేది కూడా ఒక ఐడియా అనేది వస్తుంది. అలాగే కామెంట్స్తోనూ లైక్స్తోనూ నన్ను చాలామంది అయితే సపోర్ట్ చేశారు వారాహిదేవి నవరాత్రుల్లో. ఇదే విధంగా మార్నింగ్ నేను తొలి ఏకాదశి వీడియో కూడా పెట్టాను. మనకి ఇక బుధవారం జూలై 17 తొలి ఏకాదశి అండి. మరి పూజని సులువుగా ఎలా చేసుకోవాలో షేర్ చేస్తున్నాను. ఈ వారాహిదేవి నవరాత్రులను ఎంతగైతే నన్ను సపోర్ట్ చేశారో మిగతా వీడియోస్ని కూడా వాచ్ చేస్తూ ఇలానే సపోర్ట్ చేస్తారు, నన్ను ఫాలో అవుతూ ఉంటారు అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇక్కడ మనము నవమి రోజు చేసే పూజా వీడియోలోకి వెళ్ళిపోదాము. మనకి సండే సాయంత్రం నవమి చివరి రోజు వారాహిదేవి నవరాత్రులు మనకి మిగుళ్ళు తగుళ్ళు తిథులు అనేది రావటం వల్ల మనకి ఆదివారం మధ్యాహ్నం నుంచి కూడా నవమి ప్రారంభమయ్యి సోమవారం మధ్యాహ్నం వరకు కూడా ఈ నవమి తిథి అనేది ఉంది. అయితే ఈ మిగుళ్ళు తగులు రావటం వల్ల 10వ రోజు కూడా మనకి ఈ వారాహి నవరాత్రుల పండగ అనేది ఉందన్నమాట. అయితే ఈ చివరి రోజు మనం ప్రతిరోజు కూడా ప్రత్యేకంగా ఒక దీపాన్ని పెట్టుకుంటూ వస్తున్నాం. ఆ దీపాన్ని వెలిగించడమే కాకుండా అసలు ఆ దీపాన్ని ఎందుకు పెట్టాలో కూడా నేను చెప్తూ వస్తున్నాను. అదేవిధంగా చివరి రోజు మనం వెలిగించవలసింది అమ్మవారికి కొబ్బరి దీపారాధన. ఈ కొబ్బరితో ఎందుకు చేయాలి అనేది చెప్తానండి. ఇక్కడైతే ఒకళ్ళు అమ్మవారికి అభిషేకాల గురించి చెప్పమన్నారు. పసుపు, కుంకుమ, గంధము ఇవన్నీ కూడా మనకి సౌభాగ్యం కోసం చేస్తాము. అలాగే శుభ సంకేతాలు అవన్నీ కూడా అంటే శుభానికి వాడే వస్తువులు. మరి పంచామృతాలు అనేవి ఆవు నుంచి వచ్చినవి. ఆవును పూజిస్తే మనం 3 కోట్ల మంది దేవతలు పూజించినట్టే. అటువంటి ఆవు నుంచి వచ్చిన మనము వాటితో ఈ పంచామృతాలు కూడా కలుపుకొని అభిషేకం అనేది చేస్తూ ఉంటాం. మొదటిగా ఆవు పాలు, తర్వాత వచ్చేసి ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆ తర్వాత వచ్చేసి మిగతా తేనె, పంచదార. ఆవు నుంచి వచ్చిన వస్తువులు అలాగే మిగతా వస్తువులు కలిపి పంచామృతాలుగా కలుపుకొని చేయొచ్చు, లేదంటే కనుక విడివిడి వస్తువులతో కూడా ఇక్కడ నేను చూపించినట్టుగా చేయొచ్చు. అయితే ఈ అభిషేకాలు మాత్రం పంచామృతాలు చేసినప్పుడు విడిగా అమ్మవారిని పక్కన పెట్టి ఒక ప్లేట్లోకి తీసుకోండి. వీటన్నిటినీ కూడా మనము ప్రసాదంగా తాగవచ్చనమాట. ఈ పంచదార, తేనె, ఆవు నెయ్యి కలవటం వల్ల చాలా రుచిగా కూడా ఉంటాయి. ఈ పంచామృతాల్ని మనం తాగితే ఆరోగ్యం కూడా కలుగుతుంది. అమ్మవారికి ఇక్కడ నేను తేనెతోనూ అలాగే పంచామృతాలు ఏవైతే ఉన్నాయో విడివిడిగా చేసుకున్నాను. ఈ ద్రవ్యాల గురించి చెప్పమన్నారని చెప్పి షేర్ చేశానండి ఈ వీడియోలో. ఇక చివరిగా పంచదారతోనూ అమ్మవారికి అభిషేకం చేసి వీటన్నిటిని కూడా పక్కన పెట్టుకొని అమ్మవారిని శుద్ధి చేసి మళ్ళీ అలంకరించి పూజలు అయితే పెట్టుకోవాలి. మనకి సోమవారం ఉదయంతో మనకి ఈ వారాహిదేవి నవరాత్రులు అనేవి ముగుస్తూ ఉన్నాయి. ఇప్పటి వరకు చేసుకునే వారు ఇవాళ శనివారం 9వ రోజు నేను పూజా విధానాన్ని షేర్ చేస్తున్నాను.
ఆ పూజని అలా చేసుకొని రేపు ఆదివారం చివరి రోజు చేసుకొని సోమవారం ఉదయం మార్నింగ్ ఉద్వాసన అనేది చెప్పండి. అయితే ఉద్వాసన అనేది అమ్మవారిని కదపటం అనేది ఒక మంత్రంతో కదుపుతూ ఉంటాము. అవి నేను షేర్ చేస్తూ వస్తున్నాను. బట్ అందరూ ఫుల్గా వీడియో చూడకపోవటం మూలాన అనుకుంటా వాళ్ళకి ఉద్వాసన అనేది మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. కాబట్టి నేను రేపు సపరేట్గా ఒక వీడియో అయితే ఉద్వాసన మంత్రాన్ని ఎలా కదిలించాలి, చివరి రోజు మనం ఎప్పుడు సర్దుకోవాలి, ఏ టైంలో పూజ చేయాలనేది నేను మరొక వీడియో అయితే షేర్ చేస్తాను. ఇక్కడ ముఖ్యంగా మనం వెలిగించుకునే ఈ కొబ్బరి దీపారాధన గురించి షేర్ చేస్తున్నానండి. ఒక ప్లేట్ని అయితే అలంకరించి తీసుకొని ఈ విధంగా 3 గుప్పెళ్ళు లేదా 3 దోసిళ్ళు బియ్యం అయితే పోసుకోండి. ఈ బియ్యం మీద మనం ఈ విధంగా ఒక కాయని, కొబ్బరికాయని తీసుకొని అమ్మవారికి నమస్కారం చేసుకొని ఈ 9 రోజులు కూడా తెలిసి తెలియక ఏదైనా పూజలో పొరపాటు చేస్తున్నా, అలాగే మీరు ఎన్ని రోజులైతే పూజ చేశారో ఆ పూజలో ఎటువంటి లోటుపాట్లు ఉన్నా, అమ్మకు పూజ చేసే విధానంలో ఏదైనా తెలిసి తెలియక తప్పులు చేసినా అవన్నీ కూడా తమ బిడ్డగా అనుకుని అమ్మవారిని క్షమించమని ప్రార్థించి మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను తలుచుకుంటూ ఈ కొబ్బరికాయని కొట్టండి. అసలు కొబ్బరికాయనే ఎందుకు చివరి రోజు పెట్టమన్నానంటే పూర్ణ ఫలం అని చెప్తారు కొబ్బరికాయని. అంటే నిండుగా ఎటువంటి ఎంగిలి కూడా చేయకుండా ఉండేది కొబ్బరికాయట. అంటే మనం 9 రోజులు కూడా తెలిసి తెలియక ఏదైనా తప్పులు చేసినా, ఒక రోజు చేసి ఒక రోజు పూజ సరిగ్గా చేయకపోయినా, లేదా మొదటి 3 రోజులు చేసి ఆపేసిన వాళ్ళు మళ్ళీ చేసుకోవచ్చని కూడా అడుగుతున్నారు కదా, అలాంటి వాళ్ళ కోసం కానీ, ఇంతవరకు నవరాత్రులు చేయలేని వారి కోసం కానీ, అన్ని రోజుల పూర్ణ ఫలితం మనకి రావాలి అంటే పూర్ణ ఫలంగా చెప్పబడే ఈ నారికేళ్ల దీపాన్ని వెలిగిస్తే నవరాత్రులు చేసిన ఫలితం అయితే వస్తుందన్నమాట. అందుకని మనం నిండు ఫలంగా అంటే ఎటువంటి తప్పు కూడా జరగకుండా మనము ఈ నవరాత్రులు చేసిన ఫలితం మనకి దక్కాలి అని అంటే ఈరోజు కొబ్బరి దీపారాధన పెట్టుకుంటే చాలా మంచిది. కొబ్బరికాయని ఈ విధంగా కొట్టండి. అయితే కొంతమంది 2 చిప్పల్లోనూ వెలిగించమని చెప్తున్నారు కదా, 2 దీపాలు కూడా పెట్టుకోవచ్చు, తప్పే లేదు. ఇక్కడనైతే ఒక దీపాన్ని పెట్టి ఒక చిప్ప వచ్చేసరికి కొబ్బరి చిప్ప అమ్మవారి దగ్గర పెడుతున్నాను. మళ్ళీ అది మనం ప్రసాదంగా తీసుకోవచ్చు కాబట్టి నేనైతే ఒక దీపాన్నే వెలిగిస్తున్నాను. మీరు వెలిగించుకుంటే 2 వెలిగించవచ్చు, లేదా ఒకటైనా వెలిగించవచ్చు. ఆ కొబ్బరిని కూడా చక్కగా ఆ చిప్పని కొబ్బరి చిప్ప ఏదైతే ఉందో మూడు వైపులా కూడా బొట్లు పెట్టి గంధం బొట్లతో అలంకరించిన తర్వాత పైన 5 బొట్లు పెట్టి నువ్వులు నూనె వేసుకొని లేదా ఆవు నెయ్యి వేసుకొని 9 రోజులకి గుర్తుగా, అంటే మనం ఏదైనా పొరపాటు అనేది మనకు తెలియకుండా కూడా అమ్మవారి పూజ జరుగుతూ ఉంటాయి, లేదా మనం చదివే దాంట్లో కూడా తప్పులు అనేవి దొర్లచ్చు, అవన్నీ తొలగిపోవాలి కాబట్టి ఈ 9 రోజులు మనము పూజ చేసినంత ఫలితం రావడం కోసం 9 ఒత్తులను వేసి ఒక ఒత్తుగా చేసి నవరాత్రులకు గుర్తుగా 9 ఒత్తులు అనేవి ఇక్కడ వేసుకుంటున్నాను. వేసుకొని ఇక్కడ ఈ దీపాన్ని ప్రత్యేకంగా వెలిగిస్తూ కూడా మన కోరిక అనేది చెప్పుకొని ఎటువంటి కోరికైనా ఎటువంటి సమస్యనైనా మనల్ని బయటపడేయమని, అలాగే అమ్మ ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉండాలి, మళ్ళీ ఇంతకన్నా బాగా నవరాత్రులు వచ్చే సంవత్సరం మళ్ళీ చేసుకుంటూ ఉండాలి. ఇంతేకాకుండా అమ్మవారిని కూడా మనం ఎప్పుడు కూడా నిత్యంగా అమ్మ మనకు తోడుండేలా ప్రార్థిస్తూ అమ్మవారికి ఈ విధంగా నమస్కారం చేసుకొని ఆ దీపారాధనని వెలిగించండి. వెలిగించిన తర్వాత ఆ దీపం దగ్గర కూడా 2 అక్షింత గింజలు వేసి నమస్కారం చేసుకుని దీపాన్ని కూడా నిండుగా మీరు మీ దగ్గర ఉన్న పూలతో కానీ అక్షింతలతో కానీ అలంకరించుకోండి.
ఇక అమ్మవారికి రోజు చేస్తున్నట్టుగానే వారాహి కవచాన్ని పఠించడానికి ప్రయత్నించండి, లేదా వారాహిదేవి అష్టోత్తరం. అలాగే బుక్ రోజు చదువుతున్న వాళ్ళు, అంటే బుక్లో ఏవైతే వారాహి అమ్మవారి స్తుతులు కానీ అవన్నీ ఉంటాయో అవన్నీ చదువుతున్న వాళ్ళైతే కనుక అవన్నీ చదువుకుంటూ ద్వాదశ నామాలు ఏంటి అనేది నేను వీడియో అయితే షేర్ చేశాను. ఒకవేళ పూర్తిగా ఇదంతా నవరాత్రులు చేయలేని వారు ఇలా చేసుకుంటారని ఆ ద్వాదశ నామాలైనా కనీసం చదువుతూ అమ్మవారికి సాయంత్రం, ఆదివారం సాయంత్రం ఈ విధంగా పూజ చేసుకోవాలి. ఇది వారాహి నవరాత్రి నవమి రోజు చివరి రోజు అనమాట. అయితే పసుపు కొమ్ముల మాల ఎప్పుడు వేయచ్చని అడిగారు కదా, మనం ఏ రోజైనా పసుపు కొమ్ముల మాల వేయచ్చు అమ్మవారికి. ఆ మాలని మళ్ళీ మళ్ళీ పూజలకు కూడా ఉంచుకొని వాడుకుంటూ ఉండొచ్చు. అయితే ఈ ఇప్పటి వరకు వేయలేదనుకున్న వాళ్ళు ఈ చివరి రోజు వేయండి, చాలా మంచిది. మన ఆడవారికి సౌభాగ్యం అనేది ఎప్పుడూ నిండుగా ఉండాలని కోరుకుంటాం కాబట్టి. అలాగే నేను మన గోరింటాకుతో కూడా చూపించా. ఇప్పటి వరకు ఆషాఢ మాసం మీరు పెట్టుకోలేదనుకుంటే కనుక అమ్మవారి ముందు పెట్టి ఈరోజు ఆ పూజ కూడా మీరు చేసుకోవచ్చు. అలాగే వచ్చేసి మీరు ఎవరైనా ఇంతవరకు కొబ్బరి దీపారాధన ఆల్రెడీ పెట్టేశాము, మరి చివరి రోజు మేము ఇంకే దీపం పెట్టుకోవచ్చు అనుకున్న వాళ్ళు ఈ విధంగా గుమ్మడికాయ, ఇది వచ్చేసి బూడిద గుమ్మడికాయ కాదు, కూర గుమ్మడికాయ, అంటే తీపి గుమ్మడికాయ అంటారు. ఈ గుమ్మడికాయతో మనం వంటలు చేసుకుంటూ ఉంటాం.
బూడిద గుమ్మడికాయని కూడా వాడతారు. అది ఎందుకు వాడతారు అనేది
షేర్ చేస్తాను చివరిలో. ఈ తీపి గుమ్మడికాయని తెచ్చుకొని, చిన్న గుమ్మడికాయ తెచ్చుకొని చక్కగా ఆ ముచ్చిక దగ్గర చిన్న హోల్ పెట్టేసి దాంట్లో కొంచెం ఆవు నెయ్యి కానీ నువ్వులను కానీ పోసి మీరు ఈ గుమ్మడికాయను కూడా ముందు కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి ఆ తర్వాత ఆ గుమ్మడికాయలో కూడా ఆయిల్ వేసి ఒత్తులు వేసి 9 ఒత్తులు ఈ దీపారాధన కూడా పెట్టుకోవచ్చు. ఎందుకనంటే గుమ్మడికాయని మీరు గమనించినట్లయితే ఈ తీపి గుమ్మడికాయని శుభకార్యాలకు వాడుతూ ఉంటాం, స్వయంపాక దానాల్లో వాడుతూ ఉంటాము. అలాగే పెళ్ళిళ్ళప్పుడు పెళ్లి కూతురప్పుడు కన్యాదానం చేసేటప్పుడు ఈ తీపి గుమ్మడికాయ వాడుతూ ఉంటారు. ఏదైనా గౌరీదేవికి పూజలు చేస్తున్నప్పుడు ఈ తీపి గుమ్మడికాయను వాడుతూ ఉంటాం. అంటే శుభకార్యాలకు వాడే గుమ్మడికాయ కాబట్టి మనకి అంతే చక్కగా సౌభాగ్యం కలుగుతుందని, పెళ్లి కాని ఆడపిల్లలకైతే మంచి వరుడు లభిస్తాడని అని చెప్తూ ఉంటారు. అందుకని ఈ తీపి గుమ్మడికాయతో అయినా సరే మీరు దీపారాధన చేసుకోవచ్చు. ఆల్రెడీ కొబ్బరి దీపారాధన చేసిన వారైతే కనుక ఈ తీపి గుమ్మడికాయ మనకి వెజిటేబుల్స్ అమ్మే చోట్ల కూడా చిన్నవి చిన్నవి దొరుకుతూ ఉంటాయి. ఒకవేళ మీకు సగం బద్ద దొరికిందనుకోండి, చిన్న హోల్ లాగా పెట్టుకోవడానికి ట్రై చేసి దాంట్లో అయినా వెలిగించడానికి అయితే ప్రయత్నించండి. లేదా కొబ్బరికాయ అనేది ఎప్పుడు దొరుకుతుంది కాబట్టి మనకి ఈ విధంగా కొబ్బరి దీపారాధన ఆల్రెడీ ఒకసారి వెలిగించినా సరే మళ్ళీ వెలిగించుకోండి చివరి రోజు. చెప్పా కదా పూర్ణ ఫలం అని చెప్తాం కాబట్టి కొబ్బరి దీపాన్ని, దీన్ని నారికేళ్ల దీపం అంటారు. ఈ దీపంతో ఈ విధంగా పూజ అనేది ఈ నవమి రోజు చేసుకోండి. అయితే మరి అమ్మవారికి 9 మంగళకరమైన వస్తువులు వాడితే చివరి రోజు మనం అంత ఫలితాన్ని, నవరాత్రుల ఫలితం మనం కావాలని కోరుకుంటున్నాం కాబట్టి అమ్మవారికి కుదిరితే గనక మీ దగ్గర ఉన్న 9 రకాల మంగళకరమైన వస్తువులు ఇక్కడ నేను షేర్ చేస్తున్నాను. వాటిల్లో 9 ఉంటే 9 అమ్మవారి దగ్గర ఆ రోజు చివరి రోజు పెట్టుకోండి. లేదంటే కనుక మీ దగ్గర ఏ వస్తువులు ఉంటే అవి అమ్మవారికి సమర్పించండి, మిగతా వాటి ప్లేస్లో అక్షింతలు వాడండి. అయితే ఇక్కడ వచ్చేసి మొదటిగా లక్ష్మీ గవ్వలు ఒకటి, రెండవది చిట్టి గాజులు, మూడోది గోమతి చక్రాలు, నాలుగోది గురువింద గింజలు, ఐదో వస్తువు వచ్చేసి పసుపు కొమ్ములు, మనకి ఆరో వస్తువు వచ్చేసి కాయిన్స్, ఏడో వస్తువు వచ్చేసి అక్షింతలు, ఎనిమిదో వస్తువు వచ్చేసి కుంకుమ, తొమ్మిదవ వస్తువు వచ్చేసి శ్రీఫలం. ఇలాగా మీరు వీటిల్లో ఏ వస్తువులు ఉంటాయి ఇంకొకటి లెక్కేసుకుంటే మనకి పసుపు కూడా చేసుకోవచ్చు అమ్మవారికి. ఆ పసుపును కూడా మళ్ళీ మన మొహానికి రాసుకోవచ్చు, లేదా మనకి తులసమ్మకి అలా రాయడానికి, గడపలకి రాయడానికి కూడా వాడుకోవచ్చు. కాబట్టి మీ దగ్గర ఉన్న వస్తువులతో ఈ 9 మంగళకరమైన వస్తువుల్లో ఏ ఉన్నాయో చూసుకొని వాటిలతో అమ్మవారికి ఈ చివరి రోజైనా అర్చన చేయండి. అంటే మీరు ఏవైతే అమ్మవారి స్తోత్రాలు చదువుతూ ఉంటారో ఈ విధంగా చిన్న చిన్న ప్లేట్ కానీ లేకపోతే ఒక పెద్ద ప్లేట్ కానీ పెట్టుకొని పక్కగా వరుసగా వేసుకుంటూ మీరు కుదిరితే చిట్టి గాజులు గోమ చక్రాలు తీసుకుంటున్నప్పుడు 9 9 లెక్కేసి తీసుకోండి. లేదంటే కనుక మీ దగ్గర ఏ వస్తువులు అయితే ఉన్నాయో అవి అమ్మవారి దగ్గర పెట్టి పూజ అనేది చేసుకోండి. ఈ విధంగా చివరి రోజు వారాహి నవరాత్రుల్లో 9 రోజు ఈ విధంగా చేసుకుంటే చాలా మంచిది. ఇక్కడ పసుపు కొమ్మలు కూడా పెడుతున్నాను చూసారు కదా, నేను ఆల్రెడీ పసుపు కొమ్మలు పూజ చేసినప్పుడు చెప్పాను, చివరి రోజు చేసుకుంటే మెళ్ళో కట్టుకోవచ్చు, లేదా సూత్రాలకు కలిపి కట్టుకోవచ్చు, లేదంటే కనుక మళ్ళీ మీరు ఆ పసుపు కొమ్మల్ని దంచి పొడిలా చేసి ఆ పొడి పసుపు పొడిని కూడా వాడుకోవచ్చు. ఈ విధంగా వారాహిదేవి నవరాత్రుల్లో ఇలా పూజ బుక్ ఉంటే కనుక మీరు దాంట్లో చూసి అన్నీ చదువుకోవచ్చు. లేదంటే మనకి ఇప్పుడు పీడిఎఫ్లో కూడా గూగుల్లో దొరుకుతున్నాయి. ఆ విధంగా చూసుకొని అమ్మవారిని ఈ 9 రోజులు కూడా మనం ఏదైనా తెలిసి తెలియక చేస్తుంటాం కాబట్టి అవన్నీ కూడా లోటుపాట్లు అన్నీ కూడా తొలగిపోవాలని అమ్మవారిని కోరుకుంటూ ఇదొక్క రోజున చేసుకున్న మనకి చివరి రోజు చేస్తే మొత్తం నవరాత్రులు చేసినంత ఫలితం అయితే వస్తుందన్నమాట. మనకున్న దాంట్లో అమ్మవారికి సమర్పించండి. ఈ వస్తువు లేదు ఆ వస్తువు లేదు అని బాధపడకుండా మన దగ్గరున్న మన శక్తి ఉన్నంత వరకే అమ్మవారిని ప్రార్థిస్తే భక్తి శ్రద్ధలు అనేవి ముఖ్యం. కాబట్టి మనం అమ్మవారిని ఏ వస్తువులతో పూజించాం అనేదానికన్నా ఎంత భక్తితో పూజించాం అనేది ముఖ్యం. కాబట్టి ఈ విధంగా అమ్మవారికి ఉన్నంతలో పూజించండి. అయితే తాంబూలంలో ఏం పెట్టాలని అడుగుతున్నారు. ఇది నేను ఒకసారి తాంబూలం రేపు పెట్టి చూపిస్తాను. అయితే ఇక్కడ ముందు మామూలుగా చెప్తున్నాను నేను. తాంబూలం వచ్చేసి 2 తమలపాకులు, 2 పళ్ళు కనీసం 2 ఉండాలి. అలాగే మీరు వచ్చేసి వక్క 1, అలాగే పసుపు కుంకుమ అమ్మవారికి ఇచ్చినా బయట ముత్తైదులకి ఇచ్చినా కూడా ఇదే ప్రాసెస్. పసుపు కుంకుమ మీరు ఇవ్వగలిగితే గాజులు, ఈవెన్ 2 గాజులైనా పర్లేదు, గాజులు, ఒక పువ్వు ఇవి పెట్టి ఒక 1 రూపీ అయినా దక్షిణ. ఇక దక్షిణ మీ ఇష్టం అండి, 11 ఇలా ఎంతైనా ఇవ్వచ్చు. ఒక 1 రూపీ అయినా దక్షిణ పెట్టాలి. పెట్టి ఇవి తాంబూలంలో ఇవ్వచ్చు. మీ శక్తి ఉంటే మీరు ఇది ఇచ్చుకోండి, జాకెట్ మొక్క ఇచ్చుకోండి. లేదంటే కనుక అమ్మవారి దగ్గర పెట్టినా కూడా చీర అవి పెట్టుకుంటే మీరే మళ్ళీ ఆ చీరను కట్టుకోవచ్చు పూజ చేసిన వాళ్ళు. బయట వాళ్ళకి ఇవ్వాలంటే శక్తి ఉంటే జాకెట్ మొక్క ఇచ్చుకోండి, లేదా తాంబూలం వరకు ఇచ్చుకోండి. అయితే మరి 9 రోజులు అవ్వచ్చు, చివరి 3 రోజులు అవ్వచ్చు, లేదా ఒక్క రోజు అవ్వచ్చు, పూజ చేసుకున్నారు అమ్మవారు నిండుగా మన ఇంట్లో. మరి అమ్మవారిని కూడా మనం అంతసేపు కళ్ళతో చూసుంటాం కదా, దిష్టి తగలకుండా ఉండటం కోసం మీరు ఇటువంటి బూడిద గుమ్మడికాయ, ఇంతాక నేను దీపం పెట్టమంది తీపి గుమ్మడికాయ, ఇప్పుడు దిష్టికి వాడేది బూడిద గుమ్మడికాయ. ఈ బూడిద గుమ్మడికాయ తెచ్చుకోగలిగితే గనక మీరు ఈ బూడిద గుమ్మడికాయను కూడా ఒకసారి పసుపు అది రాసేసి దాని మీద ఒక కర్పూరం, ముద్ద కర్పూరం కానీ కర్పూర బిళ్ళలు కానీ పెట్టేసి పూజంతా అయిన తర్వాత అమ్మవారికి మీరు దిష్టి తీసి 3 సార్లు తిప్పి, ఆ తర్వాత పైకి కింద కూడా 3 సార్లు తిప్పిన తర్వాత బయటికి వచ్చేసి ఎవరు తొక్కని ప్రదేశంలో మాత్రమే ఈ గుమ్మడికాయని పగలగొట్టి వేయండి. అయితే ఈ గుమ్మడికాయ నేను చెప్తున్నా కదా 100-150 రూపాయల పైన ఉంటుంది. ఇది మేము కొనుక్కు రాలేము అనుకుంటే కనుక అంత అతి తక్కువలో అయిపోయే చిన్న రెమెడీ కూడా షేర్ చేస్తున్నాను. ఇటువంటి నిమ్మకాయ తీసుకోండి. ఇది నేను ఫస్ట్ వీడియోలో నేను చూపించాను, అది ఎంతమంది ఫాలో అయ్యారో నాకు తెలియదు. ఇటువంటి నిమ్మకాయ ఒకటి తీసుకోండి. ఆ నిమ్మకాయతో మనం కర్పూరం బిళ్ళ వెలిగించి అమ్మవారికి దిష్టి అనేది తీయండి.
నేను వారాహి నవరాత్రి మొదటి రోజు పూజా వీడియోలో షేర్ చేశానండి. మళ్ళీ అది నేను మధ్యలో కూడా చూపించలేకపోయాను, అందుకని ఈ చివరి రోజు షేర్ చేస్తున్నాను. మళ్ళీ ఈ నిమ్మకాయ మీద ఇలా 3 సార్లు అమ్మవారితో తిప్పి ఆ తర్వాత నిమ్మకాయని ఎవరు తొక్కని ప్రదేశంలో వేసేయండి. ఈ బూడిద గుమ్మడికాయ కన్నా కూడా చాలా తక్కువ రేట్లో నిమ్మకాయ అయిపోతుంది, అందరూ ఈజీగా తెచ్చుకోగలరు కాబట్టి నేనైతే నిమ్మకాయని ప్రిఫర్ చేస్తున్నాను. మీరు ఎవరైనా తెచ్చుకోగలము అనుకుంటే ఆదివారం రాత్రి కలిసి వచ్చింది కాబట్టి ఈ బూడిద గుమ్మడికాయను కూడా మీరు ఆ విధంగా దిష్టికి వాడుకోవచ్చు. ఈ విధంగా నవరాత్రులు అమ్మవారిని మనం పూజ చేసుకున్న వాళ్ళం అవుతాము. చాలా సక్సెస్ఫుల్గా అమ్మవారికి పూజ చేసుకొని హ్యాపీగా మన కోరికలు నెరవేరాలి, మనకంతా కూడా మంచి జరగాలి, మన కుటుంబ సభ్యులందరూ కూడా బాగుండాలి, తిండికి ఉండటానికి మనకి ఎక్కడ లోటు లేకుండా ఉండాలని చెప్పి అమ్మవారిని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఈ దీపం కొండెక్కిన తర్వాత కొబ్బరి చిప్పని కూడా ఎవరు తొక్కని ప్రదేశంలో అయితే వేసేయండి. ఇదండి వారాహి నవరాత్రుల్లో చివరి రోజు మనం చేసుకోవాల్సింది. ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నేను వెంటనే క్లారిటీ ఇస్తున్నాను కాబట్టి మీరు కామెంట్ చేయండి, వెంటనే రిప్లై అనేది ఇస్తాను. ఎటువంటి సందేహం లేకుండా అమ్మ పూజనైతే చేసుకోవడానికి ప్రయత్నించండి. అయితే ఉద్వాసన అనేది గత 3-4 వీడియోల నుంచి నేను చెప్పుకుంటూనే వస్తున్నాను, కానీ మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు కాబట్టి నేను రేపు అది ఇంకా రేపంతా టైం ఉంది, ఎల్లుండి మార్నింగ్ వరకు మనకి టైం ఉంది కాబట్టి అది నేను సపరేట్ వీడియో పెడతాను ఎలా కదిలించి తీయాలి అనేది. ఎందుకంటే వీడియోలో నాకు తెలిసి స్కిప్ చేస్తున్నట్టున్నారు, మిస్ అవుతున్నారు. ఆ వీడియో సపరేట్గా పెడితే మీకు వెతుక్కునే పని లేకుండా ఈజీగా చూస్తారనే ఉద్దేశంతో నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. I hope ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ పూజా విధానం నచ్చిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి ఎలా యూజ్ అవుతున్నాయి అనేది. మరి రేపు ఉద్వాసన వీడియోలో మళ్ళీ కలుస్తాను. అలాగే మరి తొలి ఏకాదశి పూజా వీడియోని కూడా షేర్ చేస్తున్నానండి. మనకి బుధవారమే జూలై 17వ తారీఖు తొలి ఏకాదశి కాబట్టి మీరందరూ కూడా వాచ్ చేస్తారని అనుకుంటున్నాను. మీకు ఇవి ఎలా యూజ్ అవుతున్నాయి అనేది నా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరి మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.